JANAGALAM NEWS కి స్వాగతం.
నిర్వహించబోతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన గుమ్మనూరు జయరామన్న గారికి, అదేవిధంగా మా అన్న నారాయణ సమ్మన్న గారికి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్ గారికి, హిమబిందు మేడం గారికి, ఇక్కడ స్టేజ్ పైన ఉన్న పెద్దలకు, స్టేజ్ కింద ఉన్న నా తోటి కార్యకర్తలకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ, మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏజీపీగా పదవిని అలంకరించబోతున్న హేమాద్రికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. హేమాద్రి గారికి, హేమాద్రికి నాకి ఇరవై సంవత్సరాల సంబంధం, స్నేహబంధం. అప్పుడు తెలుగు యువతలో ఉండేవాడు హేమాద్రి. నేను ఇక్కడ గుంటకల్లులో ఎస్కేపీ కాలేజీలో ఏఐఎస్ఎఫ్ టౌన్ ప్రెసిడెంట్గా ఇక్కడ కొనసాగేవాడిని నేను అప్పట్లోనే. అప్పుడు ఏఐఎస్ఎఫ్లో ఉన్నప్పుడు తెలుగు యువతలో ఉన్న హేమాద్రి మేమందరం కలిసి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు స్టూడెంట్స్ కోసము, స్కాలర్షిప్ కోసము కలిసిమెలిసిగా పనిచేసే వాళ్ళమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సామాన్య వ్యక్తులకి పదవులు వస్తున్నావంటే దానికి ఒక్కటే నిదర్శనం. జయరామన్న దగ్గర ఉన్నవాడు లేనివాడు అనేది కాదు. మనము ప్రజల్లో ఎంతైతే మనం పనిచేస్తామో, ప్రజల మన్నలు ఎంత మనం పొందుతామో, ఆ కార్యక్రమంలో ఎవరైతే దూసుకుపోతారో అలాంటి వ్యక్తులకి జయరామన్న మనసులో ఉంటే ఖచ్చితంగా మనం ఎక్కడున్న పదవి వరిస్తారనే దానికి నిదర్శనం ఏమాత్రం అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏ కార్యక్రమంలో కూడా మనము ముందుండి జయరామన్నతో నిత్యం జయరామన్న ఎంట తిరిగితే కాదు పదవులు వచ్చేది. ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే పనిచేసిన వ్యక్తికి ఖచ్చితంగా పదవులు వరిస్తామని ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను మన చిప్పగిరి మండలం అయితేనేముంది, ఆలూరు నియోజకవర్గంలోనైతేనేముంది, అందరూ ఎవరు కూడా సామాన్య వ్యక్తులే. జెడ్పీటీసీ అయినారు, ఎంపీటీసీలు అయినారు, సర్పంచ్లు అయినారు, ఆటో తోలుకునే వ్యక్తులు సర్పంచ్లు అయినారు. ఎందుకైనారంటే నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే పాటుపడుతూ పార్టీ కోసమే పాటుపడుతున్న వ్యక్తులని ఆదరించే వ్యక్తి మన గుమ్మనూరు ఫ్యామిలీ అని చెప్పి ఈ రోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ వ్యక్తి కూడా మనోభావాలు దెబ్బతినుకోకుండా మనం పార్టీ కోసం పని చేసుకుంటూ పోతే మనకి ఎక్కడ కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నా, లాస్ట్ కూర్చున్నా ఆ టైం వచ్చే లోపల పదవులు వరిస్తామనే దానికి ఎవరు ఎవరు నిదర్శనం అంటే మన ఆలూరు నియోజకవర్గంలో ఈ రోజు ఫ్యాక్షన్ ఉండే మండలంలో అయితేనేముంది, ఫ్యాక్షన్తో కూడుకుపోయిన ఎంతో మంది హత్యలు, ఆత్మహత్యలు ఎన్నో జరిగినాయి అక్కడ. కానీ ఈ రోజు కంప చెట్ల మధ్యలో ఉన్న దాన్ని ఈ రోజు నీట్గా చేసి ఈ రోజు బీసీ కాన్సెప్ట్ ఈ రోజు ఆలూరు నియోజకవర్గాన్ని ఎలాగైతే తీర్చిదిద్దినాడో మన గుంతకల్ నియోజకవర్గాన్ని కూడా బీసీలే ఉండాలా, బీసీ నాయకులు కొనసాగాలనే విధంగా జయరామన్న తీర్చిదిద్దుతాడనే దానికి నిదర్శనం గుమ్మనూరు జయరామ్ అని చెప్పి ఈరోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ రోజు ముప్పై రోజుల్లోనే జయరామన్న వస్తేనే జయరామన్న కోసము, జయరామన్న కుటుంబం కోసము వెనక ముందు ఆలోచించుకోకుండా ఎంతో మంది ముందుకొచ్చినారు. ఆ రోజు జయరామన్న ఏమైనా కూడా ఒకటి ఒకటి జరిగితే మా పరిస్థితులు ఏమని చెప్పి మీరు ఎవరు ఆలోచించలే. ఏమైతే మానే ఆ రోజుట్లోనే ఎవరుండారో ఈ రోజుట్లో కూడా ఏమైతుందే కానీ జయరామన్న అంటే నడుస్తామే, జయరామన్ననే గెలిపించుకుందామని మీరందరూ ముందుకు వచ్చినారు. మీ అందరికీ తోడుగా గుమ్మనూరు జయరాం ఫ్యామిలీ ఎప్పటికీ ఉంటుందని చెప్పి ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. మన ఏ మాదిరి మన అన్నోళ్ళు కొంతమంది అన్నారు జయరామన్నను చూసి రౌడీ అనుకుంటారు, గుండా అనుకుంటారని. అది ఎవరు అనుకున్నారంటే మన నాయకులు, మన కార్యకర్తలు ఎవరైనా వాళ్ళ పైనకి ఎవడైనా కానీ ఏ విషయంలో అయినా కానీ ఇబ్బంది పెట్టాలని చూసి అలాంటి నాయకులకు గుమ్మనూరు ఫ్యామిలీ రౌడీ అవుతాడని చెప్పి ఈ రోజు మీకు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏ విషయాన్నన్నా రాజకీయాన్ని రాజకీయంగా చూసుకుపోతే మా ఫ్యామిలీ ఎప్పుడైనా ఆదరిస్తుంది. మమ్మల్ని ఉన్న మమ్మల్ని నమ్ముకున్న నాయకుల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఈ రోజు మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ భరోసాగా ఉంటామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నా.